Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు ఎగ్ బిర్యానీ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 నుంచి 3 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 6 ఎగ్స్ వరకు ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకొని అందులో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న కడాయి పెట్టుకొని అందులో 1 to 2 table spoon oil తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కారము, తర్వాత ఉప్పు కూడా వేయాలి. ఇలా వేసేసి ఈ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఘాట్లు పెట్టేసేసి ఇందులో వేసేసి లో ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ ఇవి తెల్లగా ఉంటే బాగుండదు కాబట్టి ఇలా కొంచెం కలర్ రావడానికి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఈ కలర్లోకి వచ్చాక ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది ఈ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అది థిక్గా బాటమ్ ఉన్న గిన్నె అయితే మంచిగా ఉంటుంది. అందులో వేసేసుకొని ఇలా డ్రై మసాలా వేసేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఇందులో ఆనియన్ ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అవసరం లేదు. తర్వాత ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి 1-2 మినిట్స్. తర్వాత 3 నుంచి 4 టమాటాలు ఇలా గ్రైండ్ చేసేసి ప్యూరీ లాగా చేసి వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కనుక ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అది వేసుకున్నాక తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూన్లు వేసానండి. మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. తగినంత ఉప్పు వేసేసి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈ టమాటా మిశ్రమంకి ఈ కారము, ఉప్పు అన్నీ పట్టి ఇవి బాగా కొంచెము ఫ్రై అయ్యేదాకా అలానే ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ అండి. ఇది జీలకర్ర కొంచెం ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్నది. అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. ఇలా ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా తర్వాత కొంచెం ఒక 2-3 మినిట్స్ అలాగే కుక్ అయ్యాక ఇందులో ఒక 3 to 4 table spoons వరకు కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఇది కర్డ్ మీరు ఇట్లా మొత్తం గిల్ల కొట్టేసేసి వేసుకున్నా సరిపోతుంది. స్టవ్ మాత్రం కంప్లీట్గా సిమ్లో పెట్టేసేసి వేసుకోండి. పెరుగు వేసినప్పుడు కలిపేదాకా కూడా అలానే ఉంచుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టాలండి. ఇలా మొత్తం కలిపేసేసి ఒక 1-2 మినిట్స్ అలానే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కొంచెం ఆయిల్ ఫ్లోట్ అవుతున్నట్టు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం పెద్ద ఆకులు ఉన్నాయని చాప్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు వేసేసి తర్వాత ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నానండి, బాస్మతి రైసు. మీరు తీసుకున్న క్వాలిటీ రైస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి, అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తారు కాబట్టి ఇంట్లో చెప్తున్నాను. ఇక్కడ నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. ఆల్రెడీ అవి హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాను రైస్ కాబట్టి. ఇక ఇలా ఈ వాటర్ ఏమీ అందులోంచి పడకుండా, నాన్న వాటర్ ఏమీ అందులో యాడ్ అవ్వకుండా రైస్ వరకు ఇలా వేసేసుకోవాలి. ఇలా మొత్తం సాల్ట్ అయితే నేను ఫస్ట్లోనే యాడ్ చేశాను. మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ బాయిల్డ్ ఎగ్స్ అన్నీ ఇలా వేసేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అయితేనే బాగుంటుందండి, లేకపోతే ఈ ఎగ్స్ అన్నీ కిందకి దిగిపోయి కుక్ అయినప్పుడు బాటమ్కి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళకుండా ఉండాలంటే ఇలా వెడల్పుగా ఉండే గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసేసుకొని ఇలా మూత పెట్టేసేసుకొని ఫస్ట్ ఒక 5 to 8 minutes అలానే కుక్ చేసుకోవాలి. హైలో పెట్టేసి కుక్ చేసుకున్నాక నేను ఇప్పుడు తగ్గించానండి. తర్వాత మూత తీసి చూస్తే ఒక 15 మినిట్స్ పడుతుందండి కంప్లీట్గా. ఇలా మధ్యలో కొంచెం వాటర్ అంతా ఇంకిపోయాక కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి అలాగే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది జస్ట్ ఫ్లేవర్ కోసమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 20 మినిట్స్ అట్లా అయ్యాక సర్వ్ చేసుకుంటే నోరూరించే రుచికరమైన ఎగ్ బిర్యానీ రెడీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.